ఈరోజు కంది మండలంలోని చిద్రుప్ప గ్రామంలో కాటమయ్య రక్షణ కవచం శిక్షణ ట్రైనింగ్ కేంద్రం నిర్వహించడం జరిగింది. కల్లుగీత కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో గీతా కార్మికులు ప్రమాదం నుంచి కాపాడడం కోసం రాష కాటమయ్య రక్షణ కవచాన్ని సేఫ్టీ కిట్ను తయారు చేయడం జరిగింది. అందులో భాగంగా సంగారెడ్డి జిల్లాలో తాటి చెట్లు ఎక్కే కల్లుగీత కార్మికులందరికీ ఈరోజు ట్రైనింగ్ ఇచ్చి ఆ యొక్క కిట్ల పంపిణీ చేయడానికి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ వెల్ఫేర్ అధికారి జగదీశ్వర్ గారు, అట్లా ఎక్సైజ్ ఎస్ఐ గారు, వారి సిబ్బంది అందరూ కూడా పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని కల్లుగీత కార్మిక సంఘం దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్న గీతా కార్మికులకు, అధికారులకు అందరికీ కూడా కల్లుగీత కార్మిక సంఘం సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున ఆ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఏమైనా ప్రభుత్వము ఈ యొక్క కాటమయ్య రక్షణ కవచం గీత కార్మికుల ప్రాణాలకు ఒక వరంగా భావిస్తూ మరి దీన్ని అందరూ కూడా తాటి చెట్లెక్కే గీతా కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని, ఇంకా ఈ జిల్లాలో మిగిలిపోయిన గీతా కార్మికులు ఎవరైనా ఉంటే బీసీ కార్పొరేషన్ కానీ ఎక్సైజ్ అధికారుల దగ్గర దరఖాస్తు చేసుకుంటే ఈ సేఫ్టీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు సేఫ్టీ కిట్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ రకంగా ఈ ఈ పథకాన్ని గీతా కార్మికులు, గౌడ సోదరులు ఉపయోగించుకోవాలని చెప్పి కూడా తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తుంది.
అచ్చా బాయ్.